కపిలాయ నమః అర్కపత్రం పూజయామి. అర్క అంటే జిల్లేడు, శ్వేత అర్క అంటే తెల్ల జిల్లేడు. తెల్లటి పూలు ఉంటాయండి, తెల్ల పూలు. ఆ తెల్ల జిల్లేడు శ్రేష్టం అన్నమాట. మామూలుగా జిల్లేడు సూర్యుడికి ప్రతీక, తెల్ల జిల్లేడు. అలాగే మన జాతకంలో సన్ వీక్ అయిందనుకోండి, చర్మవ్యాధులు వస్తాయి, బొల్లి లాంటి జబ్బులు వస్తాయి. అందుకు రథసప్తమి రోజు, రథసప్తమికి సూర్యుడికి ప్రత్యేకం కదండి. ఈ చర్మవ్యాధులు రాకుండా ఉండడానికి, ఉన్నా తగ్గడానికి జిల్లేడాకు నెత్తి పెట్టుకుని రేగుబండు పెట్టుకుని వేడి నీళ్ళు పోసుకుని స్నానం చేస్తారు ఫస్ట్. ఎందుకంటే ఈ జిల్లేడు మీద ఉండే ఈ ఈ జిగురు లాంటి పదార్థం ఒళ్ళంతా పడడం వల్ల చర్మవ్యాధులు పోతాయి, రాకుండా ఉంటాయి. మామూలుగా వెటిలిగో బొల్లి ఖచ్చితంగా పూర్వజన్మ కర్మ వల్ల వస్తుంది. చెప్తాం కదా, పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ బాధలే. సో అది చాలా డీప్ డిసీజ్, చాలా క్రానిక్ డిసీజ్, ఒక పట్టాన పోదు. అది శరీరం మూల మూలలోకి వెళ్ళి పనిచేసే మందు అయితే తప్ప ఆ బొల్లి తగ్గదు. అది స్కిన్ డిసీజ్ అనుకుంటాం, చర్మవ్యాధి కాదు, ఇంటర్నల్గా ఇంటర్నల్గా వేరే ప్రాబ్లం. అందువల్ల ఈ ప్యాచెస్ ఏర్పడతాయి. విషయం ఏంటంటే తెల్ల జిల్లేడు వేరు వేరు, అలాగే తెల్ల జిల్లేడు మనకి గణపతికి ప్రతీక. అంటే పెద్ద చెట్టు, బాగా పదేళ్ళు పదిహేను ఏళ్ళు అయినా ఏదైనా చెట్టు దొరికితే తవ్వేమనుకోండి, ఇలా తిరిగేస్తే ప్రతి చెట్టులో వినాయకుడు కనిపిస్తాడు. ఆ మొదలు వేరు వినాయక షేప్లో ఉంటాయి చాలా చెట్లు. ఆ వేరు మీద ఉన్న బెరడు ఉంటుంది, బెరడు. ఆ బెరడు శుభ్రం కడిగేసి పొడి చేసేసి ఓ చిటికెడు పొడి వెన్నతో తీసుకున్నారనుకోండి, ఒక రెండు నెలలు మూడు నెలలు లేదా సంవత్సరం పాటు రోజు తీసుకున్నారనుకోండి, బొల్లి శాశ్వతంగా పోతుంది అన్నమాట. ఎక్కడ ఎలక్కల. కాకపోతే మనం మంచి చెట్టు సేకరించుకొని మనం చేసుకుందాం ఉండాలి. ఏ అమెజాన్లో కొట్టామనుకోండి, ఏమెత్తాడు మనకేం తెలుసు. ఇది మనం సొంతంగా చేసుకుంటే, మనం మన పిల్లల కోసం లేదా మన కోసం మనం చేసుకుంటున్నాం అనుకోండి, ఈ నేచర్ ఏం చేస్తుంటే ఆ మొక్క వెతికేటప్పుడు కొంత పోద్ది, కొంత కొంత జబ్బు పోద్ది, మందు పని చేస్తుంది. ఆ మొక్క తెచ్చుకొని కష్టపడి పని చేసుకుంటున్నాం కదా, ఆ చేసేటప్పుడు సగం పని చేస్తుంది, ఉన్నది మందు పోద్ది. అంటే మందు తయారయ్యేటప్పుడు మనకు లోపల సగం ప్రాసెస్ జరిగిపోద్ది అనమాట. ఈ మందు వేయగానే పూర్తి పోద్ది. అందుకని ఎవరి మందు అలా చేసుకోవాలని చెప్తాం. వెజిటబుల్ మెర్క్యూరీ అని పిలుస్తారు. వెజిటబుల్ మెర్క్యూరీ మన లోహాల్లో పాదరసం ఎలాంటిదో మొక్కల్లో పాదరసం లాంటి మొక్క అని చెప్తారు అన్నమాట. ఇది అంత డీప్గా వెళ్ళిపోయి పని చేస్తామన్నమాట చాలా వాటికి. ఇది మెన్సెస్ పెయిన్ వస్తుంది అనుకోండి, బహిష్టి నొప్పి వచ్చినప్పుడు మామూలుగా అయితే కబుక్కుని ఇంగ్లీష్ మీద వేసుకుంటున్నాం, టెంపరీగా మళ్ళీ వచ్చేస్తూ ఉంటుంది, జీవితాంతం ఏడిపిస్తూ ఉంటాయి. పూర్వం ఏం చేసేవారు, మెన్సెస్ పెయిన్ ఉంటే బెల్లం ఉండ చేసి దాన్ని కన్నం పెట్టి జిల్లేడు పాలు చొక్కేసి పైన క్లోజ్ చేసి జిల్లేడు పాలకి పైన బెల్లం క్యాప్సిల్ అనమాట, రెండు అనుపానం కూడా. ఆ నెలసరి మూడు రోజులు పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం, మన్నాడు మూడు మన్నాడు మూడు తొమ్మిది ఉండలు వేస్తే మెన్సెస్ పెయిన్ అప్పుడు తగ్గదు, ఆ నెలలో తగ్గదు. నెక్స్ట్ మంత్ పీరియడ్ అప్పుడు సగం తగ్గుద్ది. నెక్స్ట్ డోస్ వేసామనుకోండి, థర్డ్ మంత్ కొంచెం కనిపిస్తుంది. మూడో నెల వేసామనుకోండి పూర్తి పోతుంది, నాలుగో నెల రాదు. అంటే చెప్పిన తర్వాత చాలామంది వాడిన వాళ్ళు ఉన్నారు, తగ్గిపోయిందని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఇంకొకటి, పెళ్ళి అయిన తర్వాత కూడా ఈ మెన్సెస్ పెయిన్ వల్ల కూడా పిల్లలు పుట్టకపోవడానికి కారణం ఉంటుంది. అలా చాలామందికి మెన్సెస్ పెయిన్ తగ్గి పిల్లలు పుట్టిన వాళ్ళు ఉన్నారు. పూర్వం సంతానం లేకపోతే పిలిచి ఇది ఫ్రీగా ఇచ్చేవారు, ప్రతి ఇంట్లోని అందరికీ ఇచ్చేవారు ఫ్రీగా, ఇస్తే పిల్లలు పుట్టేవారు. అలా సంతానం కలగడానికి బోల్డ్ టెక్నిక్స్ అనమాట. అలా జిల్లేడు మనం కొన్ని వందల రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు ఇప్పుడు వినాయక చవితి చేయాలంటే, ఇప్పుడు తరానికి నేర్పాలంటే నెల రోజులు చాలదు, ఒక ఆరు నెలలు చెప్పాలి. ఎందుకంటే ముందు మొక్కలు గుర్తుపట్టడానికే సంవత్సరం పడుతుంది వాళ్ళకి. ఇవన్నీ ఒక ఎత్తు, మొక్క గుర్తుపట్టడం అనేది చాలా కష్టమైన పని. అంటే ఎందుకు కష్టం అంటున్నానంటే మనకు దీని మీద ఫోకస్ లేదు కదా. అంటే అలా చూస్తే గ్రీన్గా ఉంటే అంతా గ్రీన్ అనుకుంటాం. నేను చూశాను అనుకోండి, నాకు అందులో ఎన్ని అన్నీ కనిపించేస్తుంటాయి, మీకు అంతా పచ్చ కనిపిస్తుంటుంది. అలా ఏంటంటే ఆ మొక్కని గుర్తుపట్టడం అనేది చాలా కీలకమైన ఇదనమాట అండి. ఇప్పుడు ఆ మొక్కని గుర్తుపట్టే నాలెడ్జ్ కానీ పోతే ఇక నెక్స్ట్ తరానికి ఏముండదండి. ఎన్ని పుస్తకాల్లో రాసినా మొక్కని గుర్తుపట్టి పట్టే నాలెడ్జ్ లేకపోతే శూన్యం. ఇలా పత్తి తెచ్చుకొని ఇంట్లో పూజ చేసి ఒకరోజు రెండు రోజుల ముందు ఉంచి ఉంచడం వల్ల చెప్పాను కదా, ఇదంతా ఇల్లంతా వ్యాపించి ఇంట్లో బ్యాక్టీరియా అంతా పోయేది. మనం పీల్చడంలో మన బాడీలో కూడా డిటాక్సిఫికేషన్ అయిపోయి మనకి, ఎందుకంటే ఈ పండగ వర్షాకాలంలోనే వస్తుంది అవునండి. ఈ వర్షాకాలంలో వాటరు పొల్యూట్ అయిపోద్ది, ఎయిరు పొల్యూట్ అయిపోతుంది. సో ఈ రెండింటిని ప్యూరిఫై చేయడం కోసం ఈ పండగని పెట్టారు.